ఖబర్దార్ మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు గనక ఈ జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు వెనక్కి తీసుకోకపోతే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడమే కాదు, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఇంటిని, మోదీ గారి ఇంటిని ముట్టడిస్తాం, ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా.
షేక్ బషీరుద్దీన్, సిఐటియు జిల్లా నాయకుడిని. మిత్రులారా, పెద్దలారా, ఇవాళ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె విజయవంతం అవుతా ఉంది. దాదాపుగా పద్నాలుగు కోట్ల నుంచి ఇరవై రెండు కోట్ల మంది కార్మికులు ఇవాళ సంఘటిత అసంఘటిత కార్మికులు ఇవాళ మొత్తం కూడా సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మెకు దాదాపుగా అఖిలపక్ష పార్టీలన్నీ కూడా ఇవాళ మద్దతిస్తా ఉన్నాయి, అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు మద్దతిస్తా ఉన్నాయి. అట్లాగే విద్యార్థి, యువజన, మేధావులు, కార్మిక కర్షకులందరూ కూడా ఈ సార్వత్రిక సమ్మెకు మద్దతిస్తా ఉన్నారు. అందుకోసం ఇలా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ సార్వత్రిక సమ్మె జయప్రదం అవుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మిత్రులారా, ఈ సార్వత్రిక సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. ఇవాళ పని గంటల విధానాన్ని ఏదైతే ఆ రోజు చికాగో నగరంలో పని గంటల పోరాటం చేసి ఎనిమిది గంటల పని విధానం తెచ్చుకున్నామో ఆ పని గంటల విధానం రద్దు చేసి ఇవాళ జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు జీవో నెంబర్ తీసుకొచ్చి ఇవాళ పది గంటల పని విధానం అమలు చేసే దానికోసం కృషి చేస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు సహా చాలా రాష్ట్రాలు ఇవాళ రెండు వందల ఎనభై రెండు జీవోని అమలు చేస్తూ ఉన్నారు. ఈ రెండు వందల ఎనభై రెండు జీవోని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఇవాళ సార్వత్రిక సమ్మెగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సార్వత్రిక సమ్మెలో దీంతో పాటుగా అనేక అంశాలు ఇవాళ జోడించడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటన్నింటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే కనీస వేతన చట్టం ఏదైతే ఉందో పదో పిఆర్సీ ప్రకారం ఈ రోజు కనీస వేతన చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి, ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలి. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డైలీ లేబర్కు నూట డెబ్బై ఆరు రూపాయలు ఇస్తామని చెప్పి చట్టం చేస్తా ఉన్నారు. ఈ నూట డెబ్బై ఆరు రూపాయలతోని బతకడం సాధ్యం కాదు. కాబట్టి పదో పిఆర్సీ ప్రకారం ప్రతి కార్మికుడు కార్మికురాలికి ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి, వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా ఇవాళ జీతాలు అరకొరగా వస్తా ఉన్నాయి. జీతాలు అసలు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అట్లాంటి పరిస్థితులు ఇవాళ రోజు రోజుకు నిత్యావసర వస్తువుల ధరలు పెంచుకొస్తా ఉన్నారు, పెంచుతా ఉన్నారు. కాబట్టి ఈ పెంచుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలని చెప్పేసి ఈ సార్వత్రిక సమ్మె ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే స్కీమ్ వర్కర్స్ ఉన్నారు, ASHA, anganwadi, mid day meals, గ్రామ దీపికలు, అలాగే రకరకాల స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా స్కీమ్ వర్కర్లుగా, అవుట్ సోర్సింగ్ వర్కర్లుగా, కాంట్రాక్ట్ వర్కర్లుగా చూడకుండా వీళ్ళందరినీ పర్మనెంట్ చేసి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పేసి ఈ సార్వత్రిక సమ్మె ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ విద్యారంగాన్ని మొత్తం కూడా భ్రష్టుపట్టిస్తున్నారు. ఇవాళ కొత్తగా నెప్ పేరుతోని new economic policy, education policy పేరుతోని కొత్త పాలసీ తీసుకొస్తా ఉన్నారు. ఈ పాలసీని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ నిరుద్యోగ సమస్య పెద్ద ఎత్తున పె- పెరిగిపోతా ఉంది. వాళ్ళ దేశంలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం నిరుద్యోగం పెరిగిపోయింది. ఉన్నటువంటి ఏదైతే కొత్త ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళు ఉన్న ఉద్యోగాలు కూడా పీకేస్తా ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎల్ఐసి లాంటి పాడి ఆవును కూడా ఇవాళ ఆ, గుండు గుత్తాగా అమ్మేసే ప్రయత్నం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలను ఆప్- నిల్- అమ్మ- అమ్మడం నిలిపివేయాలి, కొత్త ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రతి స్థానికంగా ఆ, బిడి పరిశ్రమ ఏర్పాటు చేసి ఆ, యువత యువత యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఇంకా అనేక సార్వత్రిక సమ్మె డిమాండ్స్ ఉన్నాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా అమలు చేసి భవిష్యత్తులో కార్మికులకు కష్టం కలగకుండా ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ సార్వత్రిక సమ్మెతో ఆకుండా పెద్ద ఎత్తున భవిష్యత్తులో అన్ని కార్మిక సంఘాలను, అన్ని కలిసి వచ్చే పార్టీలను, అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.